కరోనా మహమ్మారి పీడకలను మర్చిపోకముందే ప్రపంచాన్ని మరో అంటువ్యాధి భయపెడుతోంది. ఆఫ్రికా కేంద్రంగా వ్యాపించిన మంకీపాక్స్ ఇప్పుడు మన పొరుగు దేశమైన పాకిస్తాన్కు చేరింది. ఐరోపా ఖండంలోని స్వీడన్లోనూ తొలి కేసును గుర్తించారు. ఈ నేపథ్యంలో ఎంపాక్స్ పై ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటికే అంతర్జాతీయ ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. ఎంపాక్స్ను తొలుత ఎక్కడ గుర్తించారు, ఇది ఎన్ని రకాలు, వ్యాధి లక్షణాలు, సంక్రమణ తదితర అంశాలను ఈ కథనంలో చూద్దాం.
కరోనా నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న క్రమంలో ప్రపంచాన్ని మరో అంటువ్యాధి భయపెడుతోంది. ఆఫ్రికాలోని పలు ప్రాంతాలకు పరిమితమైన మంకీపాక్స్ ఇప్పుడు కొత్త దేశాల్లోనూ వ్యాపిస్తూ కలవరపెడుతోంది. ఈ వ్యాధిని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తొలిసారి గుర్తించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో తొలిసారి ఓ మనిషికి ఎంపాక్స్ సోకింది. ఉష్ణమండల ఆఫ్రికా దేశాల్లోని మారుమూల గ్రామాల్లోనే మంకీపాక్స్ ఎక్కువగా కనిపించడంతో ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు, ఆరోగ్య విభాగాలు దీన్ని నిర్లక్ష్యం చేశాయి. తొలిసారి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో ఎంపాక్స్ కేసులు వెలుగు చూశాయి. అప్పుడు భారత్లో ఇరవై ఏడు మందికి ఈ వ్యాధి సోకింది. ఆ సమయంలో ఎంపాక్స్ గుర్తింపు, చికిత్స, నివారణ వ్యవస్థల్ని బలోపేతం చేసుకోవాలని ఆఫ్రికా దేశాల నుంచి ప్రపంచ దేశాలకు హెచ్చరికలు వచ్చాయి. దాంతో ఉలిక్కిపడిన పలు దేశాలు ఎంపాక్స్ పరిశోధనలకు నిధుల్ని పెంచాయి. ఫలితంగా గత అరవై ఏళ్లలో జరిగిన పరిశోధనల కంటే ఈ రెండేళ్లలో చేసినవే ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం మధ్య ఆఫ్రికాలో తీవ్రస్థాయిలో ఈ వ్యాధి వ్యాపిస్తుండటంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతర్జాతీయ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. ప్రజారోగ్యానికి సంబంధించి ఇదే అతిపెద్ద హెచ్చరిక. ఫలితంగా ప్రపంచ దేశాలు సమన్వయంతో పనిచేయాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రపంచంలో ఏదో ఒక మూల అంటువ్యాధి వచ్చిందని మిగిలిన దేశాలు నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదని దీని వ్యాప్తి చెబుతోంది. ఎంపాక్స్లో రెండు వేరియంట్లున్నాయి. క్లాడ్ వన్, క్లాడ్ టూగా వీటిని వర్గీకరించారు. ఇందులో క్లాడ్ వన్ అత్యంత ప్రమాదకారి. మరణాల రేటు ఒకటి నుంచి పది శాతం వరకు ఉంది. ఇక క్లాడ్ టూ తక్కువ ప్రమాదకారి. మరణాల రేటు ఒక్క శాతం కంటే తక్కువ. ప్రస్తుతం నమోదవుతున్న కేసులు క్లాడ్ వన్ ఐబీ వేరియంట్ రకానివి కావడమే ఆందోళనకు కారణం. వ్యాధి సోకిన జంతువుల్ని తాకడం, రోగితో సన్నిహిత సంబంధం, నోరు, స్రవాలు, దుస్తులు, పచ్చబొట్ల ద్వారా ఒకరి నుంచి మరొకరికి ఇది సోకే అవకాశముంది. గతంలో వచ్చిన వేరియంట్లు చేతులు, కాళ్లు, ఇతర బహిరంగ శరీర భాగాలపై ప్రభావం చూపేవి. ప్రస్తుత వేరియంట్ వల్ల జననాంగాలపై దద్దుర్లు వంటివి వస్తుండటంతో రోగి గుర్తింపు కష్టమై కేసులు వేగంగా పెరుగుతున్నాయి.
ప్రస్తుతం కాంగో వెలుపలి ఆఫ్రికా దేశాలైన బురుండి, కెన్యా, రువాండా, ఉగాండాల్లో క్లాడ్ వన్ వేరియంట్లు సోకిన వంద కేసుల్ని గుర్తించారు. ఈ ఏడాది మొత్తం మంకీపాక్స్ కేసుల సంఖ్య పదిహేను వేల ఆరు వందలకు పైగా ఉన్నాయి. ఐదు వందల ముప్పై ఏడు మరణాలు సంభవించాయి. వీటిలో తొంభై ఆరు శాతం కాంగోలో చోటు చేసుకున్నాయి. వైరస్ మనిషి లోపలికి ప్రవేశించిన తర్వాత ఒకటి నుంచి ఇరవై ఒక్క రోజుల్లో ఎప్పుడైనా లక్షణాలు బయటపడొచ్చు. పొక్కులు, జ్వరం, గొంతు ఎండిపోవడం, తల, కండరాల నొప్పులు, వెన్నునొప్పి, నిస్సత్తువ వంటివి ఉంటాయి. వ్యక్తి రోగనిరోధక శక్తిపై ఆధారపడి రెండు నుంచి నాలుగు వారాలు కొనసాగొచ్చు. ప్రస్తుతం మంకీపాక్స్ నివారణకు రెండు టీకాలు వినియోగంలో ఉన్నాయి. వీటిని గతవారమే ప్రపంచ ఆరోగ్య సంస్థ స్ట్రాటజిక్ అడ్వైజరీ గ్రూప్ అత్యవసర వినియోగానికి లిస్టింగ్ చేసింది. ఫలితంగా గావి, యూనిసెఫ్ కొనుగోలు చేసి పంపిణీ చేసేందుకు మార్గం సులభమైంది. ఈ టీకాలకు చాలా దేశాల్లో ఆరోగ్య విభాగాలు అనుమతులు జారీ చేయలేదు. అయితే WHO తాజా నిర్ణయంతో ఈ ప్రక్రియలు వేగవంతం కానున్నాయి.